సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. తన్మయాహితే భక్తుని కూడా పరమాత్మ ఆవేశించును. 12/1/2003వ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. శ్రీదత్త సద్గురువు ఉపదేశము మరియు ప్రవర్తన మానవుని యొక్క అసూయ, అహంకారము, మమకారముల ప్రమాణములపై ఆధారపడి ఉన్నది. మానవుడు ప్రత్యక్షమును వర్తమానమును ఓర్చుకొనజాలడు. అందులోనూ తన స్వరూపము వంటి సాటి మానవుని ఎట్టి పరిస్థితులలోనూ సహించజాలడు. కావున పరమాత్మ సాటి మానవునిగా వచ్చినప్పుడు మానవుడు గుర్తించుట చాలా కష్టము. ఆ సాటి మానవుని స్వరూపము పరోక్షముగా వైకుంఠముననో కైలాసముననో ఉండినచో కొంత సహించగలడు. ఆ సాటి మానవుని స్వరూపము వర్తమాన కాలములో కాక గతించిన కాలములో ఉన్నచో అది అయినను కొంత సహించగలడు. వర్తమాన కాలములో సాటి మానవునిగా ఎదురుగా కనబడుచు ఎట్టి మహిమలను చూపక సామాన్య మానవుని వలె ప్రవర్తించుచున్నను అట్టి రామునే దైవమని విశ్వసించి సేవించుచు తాను ఎట్టి మహిమలను చూపగలిగినను తాను దైవమని భావించకయున్న హనుమంతుడు ఎంత గొప్పవాడో ఆలోచించుడు. రాధయును అట్లే వర్తమాన కాలమున ప్రత్యక్షముగా ఉన్న నరస్వరూపమును ఆరాధించినను కృష్ణుడు మహిమలను ప్రదర్శించినాడు. రాధ వద్ద ఎట్టి మహిమలు లేవు. కావున రాధ కృష్ణుని గుర్తించుట కన్నను హనుమంతుడు రాముని గుర్తించుట చాలా కష్టమైనది. కాన రాధ యొక్క జ్ఞానము హనుమంతుని జ్ఞానము కన్నా తక్కువ.
అందువలనే హనుమంతుడు చతుర్దశ భువనములకు అధిపతి అయి అందరి చేతను ప్రత్యేక దేవాలయములలో పూజింపబడుచున్నాడు. కానీ రాధకు అట్టి దేవాలయములు లేవు. కావున హనుమంతుడు రాధ కన్నా గొప్పవాడు. దేనిలో? జ్ఞానములో. కానీ రాధ యొక్క మార్గము చాలా కష్టమైనది. ఆమె యొక్క ప్రేమ నరకమునకు కూడా భయపడలేదు. కనుక భక్తిలో హనుమంతుని కన్నా రాధ గొప్పది. కావుననే 14 భువనములకు పైనున్న గోలోకమునకు మహారాణి అయి ఉన్నది. హనుమంతుని మార్గము దాసమార్గము. ఇది చాలా సులభమైనది. కానీ రాముని గుర్తించుట చాలా కష్టము. కాన గుర్తింపు చాలా గొప్ప అయినది. కానీ రాధ యొక్క ప్రియమార్గము చాలా కష్టమైనది. కావున మార్గము గొప్ప, గుర్తింపు సులభము. కావున ఇరువురును సమవుజ్జీలే, పొందిన ఫలములు సమానమే. ఇంత అత్యుత్తమ ఫలమును ఇరువురును సమానముగా పొంది ఉన్నారు. కావున వారి సాధనలు కూడా అత్యుత్తమములై ఉండవలెను. సాధనలో ప్రధాన అంశం ఏది? నీకు అత్యుత్తమ సిద్ధిని అందించగల అత్యుత్తమ దైవ స్వరూపమును ఎన్నుకొంటయే ప్రధానాంశము. ఎలా అనగా ఫలప్రదాత ఆ దైవస్వరూపమే కదా. వారిరువురు అత్యుత్తమ ఫలమును పొందినారు అన్నప్పుడు వారు అత్యుత్తమ దైవస్వరూపమును ఎన్నుకున్నట్లే కదా. కావున వారు ఎన్నుకున్న అత్యుత్తమ దైవస్వరూపము ఏది? ఆ దైవస్వరూపము వారున్న వర్తమాన కాలములో వారికి ప్రత్యక్షముగా ఉండి వారికి అంది వచ్చిన బ్రహ్మమగు రామావతారము, కృష్ణావతారములే గదా. వారిరువురును నరాకారములగు ఎప్పుడును పరోక్షములగు నరాకారములగు విష్ణు శివాది రూపములను ధ్యానించినట్లు ఆరాధించినట్లు వినబడలేదు. ఇంతకన్నా క్రియాత్మకమైన ప్రమాణము ఏమి కావలేను? వారిరువురు గతించిన నరాకారములను కూడా ధ్యానించలేదు. హనుమంతుడు అప్పటికి గతించిన పరశురామ, వామన, నరసింహాది అవతారములను ధ్యానించలేదు. అట్లే రాధ అంతకుముందు గతించిన రామావతారమును ధ్యానించలేదు. దీనికి గల కారణము ఒకటే, ఆ ఇరువురిలోనూ అసూయ సంపూర్ణముగా నాశనమై ఉన్నది. దత్తుడు అసూయ లేని వారికే చిక్కును.
దత్తుడు అనసూయ గర్భములోనికి మాత్రమే ప్రవేశించును. కనుక అసూయ లేని వారికే చిక్కును. అంది వచ్చిన వర్తమాన నరాకారమునే ఉపాసించవలయునని నాలుగు వేదములు నాలుగు మహావాక్యముల ద్వారా బోధించుచున్నవి. శివశక్తి స్వరూపమే షిరిడీ సాయిగా సత్యసాయిగా అవతరించినది. కొందరు వర్తమానుడగు సత్యసాయిని నమ్మక గతించిన షిరిడీ సాయినే నమ్ముదురు. నరాకారమున ఈ లోకమున స్వామి అవతరించుట నమ్మని మరికొందరు ఈ ఇరువురిని నమ్మక నరాకారములనే కలిగిన పరోక్షమున ఉన్న కైలాసవాసులైన పార్వతీ పరమేశ్వరులను నమ్ముచున్నారు. కావున ఈ మత భేదములన్నీయు మానవునిలో గల అసూయ యొక్క ప్రమాణము మొదలగు భేదము మీద ఆధారపడి ఉన్నది. ఇంకనూ అందరికన్నను అసూయ ఎక్కువ కలవాడు అసలు ఆకారమునే కొట్టివేసి నిరాకారమైన సర్వవ్యాపకమైన చైతన్యము వంటి శక్తిని దైవస్వరూపముగా అంగీకరించును. కావున నిరాకారవాదులు 3 కిలోల అసూయ కలవారు. పరోక్ష సాకారాదులు అనగా కైలాసవాసులైన పార్వతీ పరమేశ్వరులను మాత్రమే అంగీకరించువారు 2 కిలోల అసూయ కలవారు. భూలోక నరాకారమును అంగీకరించు సాకారవాదులు 1 కిలో అసూయ కలవారు. గతించిన నరాకారమైన శివశక్తి అవతారమైన షిరిడీ సాయిని మాత్రమే నమ్ముదురు. వీరిలో అరకిలో అసూయ కలవారు వర్తమాన నరావతారమైన సత్యసాయిని విశ్వసింతురు. ఆ అరకిలో అసూయ కూడా లేనివారు సత్యసాయిని చేరి ఆయన తలపెట్టిన కార్యములో పాల్గొని ఆయన సేవకులుగా తరించుదురు. అట్లే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీయును వర్తమాన దత్తావతారులే. వర్తమానంలో శ్రీదత్తుడు ఎందరో మహానుభావులైన నరావతారములను దాల్చి అందరికీ వారున్న ప్రదేశములలోనే అందుచున్నాడు. కనుక భగవంతుని అందుకొనుటకు మనము ఎట్టి ప్రయత్నము చేయనక్కరలేదు. శ్రీదత్త పాదము ఇంటింటికి తిరుగును. చేయవలసినదేమి అనగా ఆయన ఉపదేశములను అనుసరించి ఆయన సేవలో పాల్గొనుటయే నీవు చేయవలసిన పని. కానీ నీవు అక్కరలేని పనియగు భగవత్ప్రాప్తికై ప్రయత్నించుచున్నావే కానీ అవసరమైన స్వామి సేవ చేయకున్నావు.
అనవసరమైన పనిని చేయుట, అవసరమైన పనిని చేయకుండుట మానవుని నైజము. ఈ మత భేదములలో అసూయతో పాటు మానవునిలో లోభగుణము కూడా వివిధ ప్రమాణములలో తాండవించుచున్నది. నిరాకారవాదులలో 3 కిలోల లోభం ఉన్నది. దీపారాధన కూడా వారు చేయరు. ఏలననగా ఆకారమును అంగీకరించినచో విగ్రహము వద్ద దీపారాధన ఖర్చు చేయవలసి వచ్చును. విగ్రహముల యొక్క ముఖము ప్రత్యేకముగా స్పష్టముగా కనిపించుట కొరకే దర్శనమునకు సహకరించు విధముగా దీపారాధన నీరాజనము చేయబడుచున్నది. ఇది ఇంటిలో అక్కరలేదు. గర్భగుడిలో చీకటియుండును కావున దీపారాధన చేయబడుచున్నది. అయితే నిరంతరము ఒక లైటు వెలిగించి ఉంచవచ్చును కదా అన్నచో మానవ స్వభావమునకు ఉన్న గుణము ఏమనగా నిత్యము కనిపించినచో వెగటు పుట్టును. గర్భగుడిలో చీకటిలో కనిపించక స్పష్టమైన దర్శనము కొరకు ఉత్కంఠముతో వేచియుండగా ఒక్క క్షణకాలము నీరాజనజ్వాల కాంతులలో స్వామి స్వరూపము గోచరించినప్పుడు స్వామిపై శ్రద్ధ ఎక్కువగా ఉండి విలువ పెరుగును. ఏలననగా మానవుని యొక్క అసూయ దీనికి కారణమగుచున్నది. నిత్యము గోచరించు దానిని నిర్లక్ష్యము చేయుదురు. ఎప్పుడో కనిపించినచో విలువయుండును. రాక రాక వచ్చిన ఒక బంధువు జీవుడైనను వానికి విలువనిత్తురు. నారాయణుడైనను నిత్యము కనిపించుచున్నచో నిర్లక్ష్యము చేయుదురు. నిత్యము కనిపించు కృష్ణ పరమాత్మను నిర్లక్ష్యము చేసి కృష్ణుని ఆదేశములను పాటించక యాదవులు మద్యము త్రాగి నశించిరి. అప్పుడప్పుడు వచ్చి కనిపించు కృష్ణ పరమాత్మ ఆజ్ఞలను పాండవులు ఆచరించిరి. అయితే మానవమానములకు భగవంతుడు అతీతుడు గదా అన్నచో భక్తులు చేయు నిర్లక్ష్యము వలన స్వామికి ఎట్టి నష్టమూ లేదు. అది భక్తులకే నష్టము కలిగించినది. భక్తుల యొక్క నష్టము భక్తులకు కలిగించు బాధ కన్నను కరుణామయుడైన పరమాత్మకే ఎక్కువ బాధ కలిగిస్తుంది. కావున భక్తుల శ్రేయస్సు కొరకే నిరంతర దర్శనము మంచిది కాదని ఇట్లు చేయుట జరుగుచున్నది. ఇక సాకారవాదులలో 2 కిలోల లోభమున్నవారు మరియు 1 కిలో లోభమున్నవారు విష్ణు శివాది రూపములను లేక షిరిడీ సాయి రూపమును విగ్రహములుగా పటములుగా పూజించుచున్నారు. ఈ ఆరాధనలో ధూప దీపాదులకు స్వల్పమైన ఖర్చు మాత్రమే అగుచున్నది. అంతేకాక విగ్రహం వద్ద పెట్టిన దీపము యొక్క కాంతి ఆ గదిలోనికి ప్రవేశించి మనకు దీపముగా కూడా సాయపడుచున్నది కదా. సుగంధ ధూపమును మనమే ఆఘ్రాణించుచున్నాము కదా, కనుక నష్టము లేదు. ఇందులో ముఖ్యముగా పెట్టిన నైవేద్యము పటములు స్వీకరించుటలేదు కనుక ఖర్చు తగ్గుతున్నది. ఇక అరకిలో లోభమున్నవాడు ప్రత్యక్ష నరాకారమును విశ్వసించి ఆయనకు నైవేద్యము అర్పించి వ్యక్తిగత సేవలో పాల్గొనుచున్నాడు. ఆ అరకిలో లోభము కూడా పూర్ణముగా నశించినవాడు స్వామి యొక్క కార్యములో పాల్గొని జ్ఞానభక్తి ప్రచార సేవలో తాను కష్టించి ఆర్జించిన ధనములో ఎక్కువ భాగము వ్యయము చేయుచున్నాడు. నైవేద్య సేవ కన్నను ఈ సేవలో ఖర్చు ఎక్కువ కదా. కావున ఇట్లు అసూయ లోభముల యొక్క భిన్న ప్రమాణముల యొక్క నృత్యములే భిన్న మతములు. అయితే ఈ అసూయ లోభములను మానవుడు అంగీకరించడు. వాని అంతరాత్మ తెలిసియున్నను బహిరంగముగా అంగీకరించడు. అవి బయటపడి అంగీకరించినచో తన అహంకారము దెబ్బతినుచున్నది. మానవుని అసూయను పట్టియే స్వామి యొక్క దశావతారములు ఉన్నవి. మానవుని యొక్క అసూయను పట్టియే స్వామి యొక్క దశావతారములు ఉన్నవి. ప్రజ్ఞానం బ్రహ్మ. బ్రహ్మము జీవుడుగా వచ్చును, కానీ ఆ జీవుడు భూమిపై కనిపించరాదు. ఇది 10 కిలోల అసూయ. కావుననే స్వామి భూమి మీద కనిపించక జలములో మత్స్య రూపములో అవతరించినాడు. 1 కిలో అసూయ తగ్గగా అప్పుడప్పుడు భూమి మీదకు వచ్చు కూర్మావతారం ఎత్తినాడు. మరి 1 కిలో అసూయ తగ్గగానే ఎప్పుడు భూమిపై నుండు వరాహావతారం ఎత్తినాడు. భూమిపై నిత్యము కనిపించుచున్నను సాటి నరాకారమును అంగీకరించని స్థితిలోనే ఉన్నాడు. వానికి మరి 1 కిలో అసూయ తగ్గినది. పూర్తి నరాకారమును అంగీకరించలేడు. నరాకారములో ముఖము ప్రధానము. కావున పరమాత్మ నరసింహ ముఖమును ప్రదర్శించినారు. తరువాత వానిలో మరి 1 కిలో అసూయ తగ్గినది. పూర్ణ నరాకారమును అంగీకరించినాడు. కానీ తనకన్నా అధముడుగా ఉండవలను. స్వామి పూర్ణ నరాకారముగా వామనుడుగా వచ్చినాడు. వామనుడు అనగా పొట్టివాడు అని కాదు. ఒక మానవుడు ఉచ్చదశలోకి పోయినప్పుడు ఎంత ఎక్కువకు ఎదిగినాడందుము అనగా 7 అడుగులు పెరిగినాడని అర్థము కాదు. ఈ స్థితిలో జీవుడు బలియను దానవునిగా చెప్పబడినాడు. బలి అనగా అహంకారి అని అర్థము.
భగవంతుని చేయి క్రింద ఉండి తన చేయి పైన ఉండు స్థితిని కోరుకున్నాడు. కావుననే వామనుడుగా వచ్చినాడు. అనగా అధముడుగా వచ్చి స్వామి క్రమక్రమంగా విజృంభించినాడు. అనగా ఎత్తు పెరుగుట కాదు, తన యొక్క పరమాత్మ తత్వమును ప్రకటించినాడు. ఒక పదము చేత ఆకాశమును మరి ఒక పదము చేత భూమిని ఆక్రమించినాడు. ఇక్కడ పదము అనగా శబ్దము, వాక్కు, బోధ. అనగా తన బోధ చేత ఆకాశమును ఆశ్రయించుట. అనగా ఉత్తమ సాధకులను బోధ ద్వారా ఆక్రమించినాడు. మధ్యములగు భూలోక స్థాయిని కూడా బోధచే ఆక్రమించి ఉద్ధరించినాడు. ఇక అధములు అనగా పాతాళం మిగిలినది. తాను అధమ స్థితిలో వచ్చి ఎంత ఉచ్చ స్థితికి ఎదిగినాడో చూపుటకు బలి తలలోకి బోధ ద్వారా జ్ఞానమునెక్కించినాడు. మూడవ పదమును బలి శిరస్సుపై ఉంచుట ఇదియే. బలి అట్టి అధమ స్థితిలో ఉండి తన అహంకారమును నిర్మూలించమని ప్రార్థించినాడు. ఇదే బలి పాతాళమునకు త్రొక్కపడుట. అనగా బలి అహంకారమును వదలి అధమ స్థితిలో తన్ను తాను తగ్గించుకున్నాడు. నిన్ను నీవు ఎంత తగ్గించుకుందువో అంత హెచ్చింపబడుదువు అని విదేశములో అవతరించినప్పుడు శ్రీదత్తుని వాణి గదా. కావున బలి ఎంత హెచ్చింపబడినాడు అనగా ఆ బలికి తాను దాసుడై స్వామి గేటు కాపరిగా నిలబడినాడు. అనగా వామనుడుగా ఉన్నవాడు ఎవడైనను తప్పక త్రివిక్రముడగును. కావున అహంకారము ఎంత నిర్మూలించుకున్నా అంత ఉచ్చస్థితి లభించును. ఈ స్థితిలో మానవుడు పరమాత్మను ప్రశ్నించినాడు. స్వామి, గర్భములో ఏర్పడిన ఒక శిశు స్వరూపమును తాము ఆవేశించి అవతరించి పూర్ణావతారముగా ఉన్నారు. అట్లు కాక తమ భక్తుడగు ఒక మానవుని ఆవేశించినప్పుడు అతడు కూడా అవతారము కావచ్చును గదా. ఒక లోహపు తీగ నిర్మించబడగనే దానిని లైటుకు బిగించి విద్యుత్తును పంపగా ఎట్లు విద్యుత్ తీగ అగుచున్నదో అట్లే లోహపు తీగ నిర్మించబడిన కొంతకాలము తర్వాత దానిని బిగించి విద్యుత్తును పంపినచో అదియును విద్యుత్ తీగ అగును కదా అని ఈ ప్రశ్నను నారదుడు వేసినాడు. తన్మయాహితే అను భక్తి సూత్రమున భక్తుని కూడా పరమేశ్వరుడు ఆవేశించును అని చెప్పబడినది. కావుననే ఒక ఋషి కుమారుడగు పరశురాముని స్వామి ఆవేశించి వ్యాపించినాడు.
అచ్చట స్వామి విష్ణువు అనబడినాడు. విష్ణువు అనగా వ్యాపించువాడు అని అర్థము. పరశురాముడు కూడా అవతారములలో నిలిచినాడు. కానీ అహంకరించి గర్వభంగము పొందినాడు. కారణమేమి? పరశురామునిలో శరీరము మాత్రమే కాక అనేక జన్మల సంస్కారముల సమూహమైన విశిష్టమైన ఒక జీవస్వరూపమున్నది. కావున పరశురామునిలో శరీరము, జీవుడు, దేవుడు అను ముగ్గురున్నారు. దేవుడు చేసిన పనిని జీవుడు తాను చేసితినని అహంకరించినాడు. కావున జీవుడు అద్వైత కైవల్యమును పొందినచో వచ్చు ప్రమాదమిది. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టిన వెనుకటి గుణమేల మారును. కావున జీవుడు అద్వైత కైవల్యమును కోరవద్దని ఉపదేశించుచు దాసభావములో ఉన్న జీవుడు అద్వైత కైవల్యమున కన్నా అధిక స్థితిని సాధించవచ్చునని ఉపదేశించుచు రామావతారమున దైవశక్తులను దాసుడైన హనుమంతునికిచ్చి తాను ఆ దైవశక్తులను లేకయుండి తనకన్నా అధిక స్థానమున దాసుని నిలిపి చూపెట్టినాడు. పరశురాముడు స్వామి కైవల్యమును కోరి తనను తాను హెచ్చించుకున్నాడు కనుక తగ్గించబడినాడు. హనుమంతుడు దాసభావమున తనను తాను తగ్గించుకున్నాడు కనుకనే రామాంజనేయ యుద్ధమున రామునినే ఓడించగలిగినాడు. ఇది జీవులకు స్వామి ఇచ్చిన ఉపదేశము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.